ఒక డాక్టరు తన కొడుకుని డాక్టర్ చేయాలనుకుంటున్నాడు. ఒక రాజకీయ నాయకుడు తన కొడుకుని రాజకీయ నాయకుడు చేయాలనుకుంటున్నాడు. ఒక లాయరు తన కొడుకుని లాయర్ చేయాలనుకుంటున్నాడు. ఒక ఇంజనీరు తన కొడుకుని ఇంజనీర్ చేయాలనుకుంటున్నాడు. వీళ్ళంతా ఈ రకంగా ఆలోచించి వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఆ రకంగా చేస్తున్నారు. మరి రైతు అన్నోడు రైతు కొడుకు రైతుని కొడుక్కి రైతు చేయలేకపోతున్నారు. ఎందుకు తెలుసా? రైతు వల్ల ఏం లాభం రాదు. భూములు అమ్ముకోవడం, పస్తులు ఉండడము, దేశానికి అన్నం పెట్టడమే తప్ప ఏ లాభం లేదు. మరి రైతు కొడుక్కి 100 ఎకరాలు ఉన్నా, 10 ఎకరాలు ఉన్నా, 30 ఎకరాలు ఉన్నా పెళ్ళిళ్ళు కూడా అవ్వట్లేదు రైతు కొడుక్కి, అంటే రైతాంగం చేసిన వాళ్ళకి. మరి ఈ రకంగా ఉంది చూడండి, మరి ఎంత అన్యాయం జరుగుతుంది. మరి కొద్ది రోజులకి రైతు అన్నోడు మరి ఎక్కడ ఉంటాడు? మరి రైతు కొడుకులకి రైతాంగము ఇస్తే పెళ్ళిళ్ళు కూడా అవ్వట్లేదు. మరి ఎలాగా ఈ వ్యవస్థ ఈ రకంగా ఉంది? ఎందుకంటే రైతులకి ప్రయారిటీ ఇవ్వట్లేదు. లాస్ అయిపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, తర్వాత భూములు అమ్ముకుంటున్నారు తప్ప రైతుకి ఏ ఉపయోగము లేదు గవర్నమెంట్ వలన. పాతపట్నం మేజర్ పంచాయతీ వల్ల ఏ ఉపయోగము లేదు, ఎవరికి మేలు జరగట్లేదు. ఏ వీధి కూడా సరిలేదు. ఒక ఆటో వెళ్ళదు, కారు వెళ్ళదు, ట్రాక్టర్ వెళ్ళదు. అందుకు ఈ మేజర్ పంచాయతీని మున్సిపాలిటీ అయితే బాగుంటుందని Badiyala Baburao కోరుకుంటున్నారు.